బాలీవుడ్ బ్యూటిఫుల్ కపుల్ అయిన కియారా అద్వానీ మరియు సిద్ధార్థ్ మల్హోత్రా షహన్షా మూవీలో ఒకటిగా నటించిన తర్వాత ప్రేమించుకొని ఫిబ్రవరి 7, 2023న వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. మ్యారేజ్ తర్వాత ఎవరి మూవీ షూటింగ్స్లో వారు బిజీగా ఉంటూనే వారి అప్కమింగ్ మూవీస్ గురించి, ఫ్యామిలీ మూమెంట్స్ని, వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని వారి అభిమానులతో తమ సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉన్నారు. సిద్ధార్థ్ మల్హోత్రా అప్కమింగ్ మూవీ అయిన పరం సుందరి కేరళలో షూటింగ్ జరుగుతుంది. అలాగే కియారా అద్వానీ వార్ 2లో నటిస్తున్నారు. ఇవి ఇలా ఉండగా కియారా అద్వానీ మరియు సిద్ధార్థ మల్హోత్రా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తాము పేరెంట్స్ కాబోతున్నాము అంటూ తమ సోషల్ మీడియాలో బేబీ సాక్స్తో ఉన్న ఫోటోని షేర్ చేస్తూ "The greatest gift of our lives coming soon" అంటూ పోస్ట్ చేశారు. అవి చూసిన వారి అభిమానులు "Congratulations, babies going to have a baby, going to be best mom and best dad" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.